హాయ్ అండి, welcome to Sravanthi creations. Temple వీడియోస్లో ఇదే ఫస్ట్ నా లాంగ్ వీడియో. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా temples చూపిస్తాను. లోపలికి వెళ్తున్నాము. ఎంట్రీలోనే కృష్ణుడు స్టాచ్యూ చాలా బాగుంది. ఈవినింగ్ టైం అయింది కదా, వాయిద్యాలు వాయిస్తూ హరే రామ హరే కృష్ణ అంటూ తిరుగుతున్నారు. అక్కడ అందరూ ఎలా పలకరించుకుంటున్నారంటే హరే రామ హరే కృష్ణ అంతే, అలాగే పలకరించుకుంటున్నారు. వెళ్ళగానే అక్కడ ఎంట్రీలోనే బొట్టు పెట్టుకోవడానికైతే ఇలా ఇచ్చారు. మేమందరం పెట్టేసుకున్నాము. మాకు ఈ బొట్లు ఎలా ఉన్నాయో చెప్పండి. ఇప్పుడైతే గుడి లోపలికి వెళ్దాము. గుడి లోపలికి వెళ్ళాలంటే అటు నుంచి ఇటు నుంచి ఉంది కదా, అట్లా పైకి ఎక్కి వెళ్ళాలి. ఇంకా సౌండ్ కూడా వినిపించదు. మీరైతే చూసేయండి. గుంటూరులో ఇస్కాన్ టెంపుల్ ఇంత బాగుంటుందని నేను అసలు వచ్చే వరకు అనుకోలేదండి. వెళ్ళాక చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. అప్పుడే అనుకున్నాను మీ అందరికీ చూపించాలని. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది.
యోగి ఇటు చూడు వెనక తిరుగు.
మధ్యలో స్కిప్ చేస్తూ ఉంటే మీకు అర్థం కాదు. నా ఫోన్లో స్టేటస్ పెట్టుకుంటే కూడా నా రిలేటివ్స్ వాళ్ళందరూ ఫోన్ చేసి పూరి వెళ్ళారా అని అడుగుతున్నారు. పూరి దాకా వెళ్ళలేని వాళ్ళు జగన్నాథుడి దర్శనం ఇక్కడే అయిపోతుంది. లోపల పూజ కూడా జరుగుతుంది. తులసి మాతకు పూజ అయితే చేస్తున్నారు. ఇక్కడ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఒకటే పదం హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ, ఇదేనండి. అసలు రెండో పదమే వినిపించట్లేదు. నిజమైన భక్తుని లక్షణాలు ఇవేనంట. అందరి ఎడల ద్వేషం లేకపోవటం, దుఃఖంలోనూ సంతోషంలోనూ సమానంగా ఉండడం, క్షమించే గుణం కలిగి ఉండటం, మనసుని ఎప్పుడూ కృష్ణుడి మీదే ఉంచడం, పొగడ్తలను నిందలను సమానంగా తీసుకోవడం, శాంతి తృప్తి అహంకారం రహిత జీవితం గడపడం, ఇదే కృష్ణతత్వం. నేను చూస్తున్నంత వరకు ఇక్కడ ఉంటున్న వాళ్ళందరూ అదే మార్గంలో నడుస్తున్నారు. ఇక్కడ కృష్ణాష్టమి రోజైతే ఇంకా చాలా బాగా చేస్తారు. చిన్న చిన్న పిల్లలకి, ఆడపిల్లలకి మగపిల్లలకి కృష్ణుడు గోపిక వేషాలు వేసి తీసుకొచ్చి ఆ కృష్ణుడికైతే చూపించి తీసుకెళ్తారు. ఆ రోజు మనం ఎటు చూసినా చిన్నపిల్లలు ఎక్కువ ఉంటారు రాధాకృష్ణ వేషంలో. ప్రత్యేకంగా చూడాలి అంటే కృష్ణాష్టమి రోజు రావాలి. చాలా భయపడ్డానండి వీడియో తీయడానికి, అందుకే వెళ్ళగానే తీసేశాను, అక్కడ తీయనిస్తారో లేదో అని. ఈ మధ్య చాలా temples లో అలా వీడియో తీయనివ్వట్లేదు, కానీ ఇక్కడ అలాంటి కండిషన్స్ ఏమీ పెట్టలేదు, అసలు ఎవరు ఏమనట్లేదు. చూడండి, అసలు ఆ స్వామిని చూస్తే మనం అంతా మైమర్చిపోతాం.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna Hare Krishna.
Hare Krishna, Hare Krishna.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
మనందరికీ తెలుసు కృష్ణుడికి నాట్యం అంటే ఇష్టం. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తమను తాము గోపికలాగా ఊహించుకుని కృష్ణుడి ముందు డ్యాన్స్ వేస్తున్నారు. ఈ బుడ్డది గిరగిరా తిరిగేస్తుంది. నా చిటితల్లికి డాన్స్ అంటే ఇష్టం, ఇంక ఊరుకుంటుందా చూడండి.
Jaya Jaya Prabhupada, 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 Prabhupada.
ఇక్కడ స్వామివారికి ఒకవైపు నరసింహస్వామి, మరొక వైపు వెంకటేశ్వర స్వామిని కూడా పెట్టారండి. మేము వెళ్ళిన టైంలోనే హారతి ఇస్తున్నారు స్వామివారికి. గోపికలు నాట్యం ఆడితే సరిపోతుందా, కృష్ణుడు కూడా ఆడాలి కదా, అందుకే మగవారు కూడా ఆడుతున్నారు. కృష్ణుడు అంటే మనకు గుర్తొచ్చేది ఫస్ట్ నాట్యం కదా, అందుకే డాన్స్ అయితే ఆడుతున్నారు. ఇక్కడ ప్రసాదాల కౌంటర్ కూడా ఉంది. దర్శనం అయితే అయిపోయింది, కిందకు వచ్చేసాము. ఇక్కడ స్వామివారికి సంబంధించినవన్నీ దొరుకుతాయి. ఇది లైబ్రరీ. తులసిమాల, భగవద్గీత, కృష్ణుడికి సంబంధించిన బుక్స్ అన్నీ ఉంటాయి ఈ లైబ్రరీలో. ఇక్కడ ప్రసాదానికి కూడా ఒక ప్రత్యేకమైన టేస్ట్ ఉంది. పక్కనే ఆనుకుని అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఉంది, కానీ నైట్ అయిపోయింది, వీడియో అయితే తీయలేదు. ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో temples వీడియోస్ కోసం ఎదురు చూడండి.